INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాలతో డిఎస్పి శ్రీహరి రాజు సూచనల మేరకు ప్రత్తిపాడు సర్కిల్ ఆఫీసులో సిఐ బిఎస్ అప్పారావు ఆధ్వర్యంలో జాతీయ గేయం వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో ఉన్న నాలుగు మండలాల పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు సిబ్బందితో వేడుకలు నిర్వహించి భరతమాత చిత్రపటానికి నివాళులర్పించి వందే మాతర గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం, ఏలేశ్వరం ఎస్ఐ రామలింగేశ్వరరావు, అన్నవరం ఎస్ఐ శ్రీహరిరాజు, రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.